మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట, మంగళపర్తి, మానేపల్లి, అందులపల్లి, ధర్మారం, దామరంచ గ్రామాల్లో నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. గెలిచిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు గెలిచిన తర్వాత ప్రజలను మోసం చేసిందని తెలిపారు.
చేస్తా ఉన్నా. ఈరోజు మనకు జరుగుతున్నటువంటి ఎన్నిక పార్లమెంట్ ఎన్నిక. మన పార్లమెంటులో మన తెలంగాణ సమస్యలు మాట్లాడాలంటే మన వెంకట్రామరెడ్డి గారే నిజమైనటువంటి మరి అభ్యర్థి అని చెప్పేసి గుర్తించినటువంటి మన కేసీఆర్ గారు వారిని మరి ఈరోజు ఆశీర్వదించి మన దగ్గరికి పంపించడం జరుగుతోంది. మనం కూడా ఆలోచన చేసి ఉంటే ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కులం పేరు మీద వస్తున్నారు, మరి అదేవిధంగా బీజేపీ అభ్యర్థి మరి మన మతం పేరు మీద వస్తున్నారు. కానీ ఈరోజు కేసీఆర్ గారు ఆశీర్వదించినటువంటి వెంకట్రామరెడ్డి గారు అభివృద్ధి పైన ఓట్లేయండి, నన్ను గెలిపిస్తే నా సొంత నిధులతోని మీకు సేవ చేస్తా అని చెప్పేసి మరి వెంకట్రామరెడ్డి గారు రావడం జరుగుతోంది. మరి అదేవిధంగా ఆయన కలెక్టర్గా పనిచేసింది, మన జిల్లాలో ఎన్నో సమస్యలు పరిష్కరించింది. అనాథలైనటువంటి పిల్లలను ఆశ్రయం కోరితే వాళ్ళకి ఆశ్రయాన్ని ఇచ్చి మరి ఎంబీబీఎస్ డాక్టర్లుగా, ఎంబీగా మరి చేసి వాళ్ళ పెళ్లిళ్ళు కూడా వేసి ఒక తండ్రిగా ఆలనా పాలన చూసినటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. అందుకనే ఈ రోజు కూడా వారు ఏమనుకుంటున్నారంటే, మనం ఓట్లేసి గెలిపిస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం 20 కోట్లు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఖర్చు పెడతా అని చెప్పేసి అంటున్నారు. మన పిల్లలు చదువుకున్నటువంటి పిల్లల కోచింగ్ సెంటర్లు నర్సాపూర్లో పెడతా అంటున్నారు. మన అదేవిధంగా ట్రైనింగ్, మన స్కిల్ డెవలప్మెంట్ కోర్సు పెట్టి మన పిల్లలకు నైపుణ్యత ఇచ్చేవి వారికి ప్రైవేట్ పరంగా మరి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటున్నారు. మన పిల్లల పెళ్ళిళ్ళైతే మరి ఫంక్షన్ హాల్ కట్టి వారికి కేవలం ఒకటే ఒక రూపాయికి ఫంక్షన్ హాల్ కూడా ఉచితంగా ఇస్తా అంటున్నాడు వెంకట్రామరెడ్డి గారు. మనకు అదేవిధంగా ఇన్సూరెన్స్, మనం చాలా మంది డబ్బులు లేక ప్రీమియం కట్టుకోలేక చాలా మంది చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి అనే ఆలోచనతోని మరి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా వారే కట్టి చేపిస్తా అని చెప్పేసి అంటున్నారు. గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ ద్వారా ఆ కార్యక్రమాలు చేస్తా ఉంటే కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలు కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ 5 నెలల కాలంలో మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం మనకు అందరికీ తెలిసిందే. ఈ రోజు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కరెంట్ మంచిగా వచ్చింది, 24 గంటలు కరెంట్ వచ్చింది, ఇళ్లలో కరెంట్ వచ్చింది, మనకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ వచ్చింది. అదేవిధంగా మన పిల్లలు చదువుకోవడానికి స్కాలర్షిప్లు వచ్చినాయి. అదే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వచ్చింది. ఈ విధంగా మరి అన్ని కులాలకు మతాలకు సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు మన కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినాయి. అదే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏం జరుగుతుందో కూడా మీరు ఒక్కసారి గమనించండి. మరి డిసెంబర్ 9వ తారీఖున మేము అధికారంలోకి వస్తున్నాం. అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి జరిగిందా? రుణమాఫీ ఎవరికైనా జరిగిందా? 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, పంటకు వచ్చిందా? మరి అదేవిధంగా మనకు ఇంగ్లీష్ మన ఇది 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇస్తాం, మా అక్కచెల్లెళ్ళకి వచ్చినాయా? రాలేవా? 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నారు, వచ్చిందా? 200 యూనిట్ల కరెంట్ ఇస్తామన్నారు, వచ్చిందా? మరి రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, వచ్చిందా? కౌలు రైతులు రైతు మన అదేవిధంగా మన మరి కౌలు రైతులు రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు, వచ్చిందా? కేసీఆర్ ఇచ్చినట్టు కళ్యాణలక్ష్మి 1,00,000 ఇచ్చి మళ్ళీ వారికి తులం బంగారం ఇస్తామన్నారు, వచ్చిందా? కేసీఆర్ 200 పెన్షన్ 2000 వేస్తే మరి మేము 6,000 చేస్తామంటే కూడా నమ్మలే. వాళ్ళు 2,000 పెన్షన్ 4,000 చేస్తామంటే నమ్మిండ్రు, వచ్చిందా ఎవరికైనా? అవే 2,000 వస్తున్నాయా? ఇంకా అందులో ఒక నెల కూడా ఎక్కువ వచ్చిందా? మన చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామని.